ఇగో ఇదేనుల్లా మన వేములాడ రాజన్న క్షేత్రం. వేములాడ రాజన్న దేవుణ్ణి దర్శించుకుంటే సకల దేవతలను దర్శించుకున్నట్టే అంటారు మా పెద్దోళ్ళు. అయితే ఈ మంది చూసిర్రా ఇక ఎట్లున్నారో. నేను గిట్లనే గిసొంటి కథ ఉంటుందనే అద్దురా నానిగా, మనం వెమ్లాడకు మనకు ఎప్పుడు తెలిసిందేనాయే, ఎప్పుడు పడితే అప్పుడు పోతాం వత్తాం మనం. శివరాత్రి నాడు పోతే బాగా మంది ఉంటారు, పట్టంత మంది ఉంటారు, నీకు అశం కాదురా నాని అని చెప్పిన. మా కొడతా అంటాడు ఇంకా మా వాడు. చెప్తే అద్దురా నానిగా, అద్దురా నానిగా అన్న కానీ ఆడికి కొబ్బరికాయ కొట్టుడు అంటే పిస ఏడికైనా కానీ. అగో అంత మందిలో కూడా నేనే కొబ్బరికాయ కొడతా అని చెప్పి ఇక కొడతాడు, కొట్టిండు. ఆని కొట్టుడు చూసి ఇక ఆ కొబ్బరికాయలు ఉన్న కాడ కొట్టే కాడ ఉన్నాయననే పరిశాన్ అయ్యిండు అనుకో. ఈ పిల్లగాడు చూసినావా గింత మందిలా కొబ్బరికాయ కొడతా అని వచ్చి కొడతాండు, భలే హుషారున్నాడు పో పిల్లగాడు అనుకుంటానవట్ట ఇక నాతోని. ఏదైతే ఏంది, ఆ దేవుని దగ్గరికి అయితే పోయి ఆయనతో కొబ్బరికాయనైతే కొట్టినాం. ఇక ఏ బొమ్మ కొనుక్కోమన్నా కానీ కొనుక్కోలేదు కానీ ఇక పానీపూరి బండి కనబడంగానే కథం, ఇక కథం బండి కాడికి నూక్కపోయిండు. ఇక నేనైతే పానీపూరి తింటా అంటాడు. అద్దురా నాన్న, ఇక్కడ ఫుల్ మంది ఉన్నారు, మంచిగా ఉండదురా నాన్న, తర్వాత ఎప్పుడన్నా తిందువు అని అంటే ఇంటడా? ఇనడు. నా మాట ఎందుకు ఇంటాడు? నా మాట అస్సలే ఇనడాడు. తింటా అంటే తింటా గంతే. మళ్ళీ అదేంది పానీపూరి అంటే ఆయనకి ఎక్కడలేని పిస. అది కనబడితే చాలు బండి తింటా అనుడే. ఇక నేను చెప్పేది ఇక పట్టించుకోడాడు కంతం. తింటా అంటే తింటా గంతే. ఇక పెట్టించుకున్నాడు. ఇక ఒక ప్లేట్ తిన్నాక మళ్ళీ సాలది అమ్మ ఇంకో ప్లేట్ తింటా అనబట్టే. సరే ఇక నీ బుద్ధున్నంత తినుకో అని చెప్పిన. ఇక తిన్నాడు. తిన్నాక ఆయనత మంచిగా టేస్ట్ ఎట్లుందిరా అంటే సూపర్ ఉందే మమ్మీ అనబట్టే. ఇక ఆ మందంతా నిల్చొని చూసుడే ఇక మన పొట్టోని. అరే గీనే వీడియోలు చేసేటైనా కదా అని చెప్పి నన్ను అడగబట్రి ఇక అక్కడ. అవును మా కొడుకే చేస్తాం మేము వీడియోలు అని చెప్పిన. ఇక చెప్పినాక ఆడికెళ్ళి వచ్చిండు. ఇక మళ్ళా జాయింట్ వీల్ కాడికి పోదాంపా అని ఎగ్జిబిషన్ కాడికి నూక్కపోయిండు. అక్కడికే మస్తు సేపు అయింది. ఇక 12 అవుతున్నాడు, ఎక్కడెక్కడి నుంచో పట్టంత మంది వస్తారు, ఆ మందిలా నువ్వు కాటగలుగుతావు రా అద్దురా అని చెప్పిన. మావోడు వింటాడా? వినడు, అసలే వినడు. ఇక పోయినాం కదా ఎట్లా ఒకడేమో ప్రోగ్రాం జరుగుతుంది చూసేద్దాం పారా అంటే, అబ్బో మమ్మీ అక్కడ బాగా మంది ఉన్నారు ఎట్లనే మమ్మీ అని అంటుండు. ఇంకా మళ్ళా చేసేదంతా చేసావు మళ్ళీ గట్ల చేస్తాడు. ఇక నేను అద్దురా అంటే పోదాం అన్నాడు. మళ్ళీ ఆడికైనాక ఏది చూద్దాం అన్నా కానీ అద్దు మమ్మీ భయం అవుతుంది అంటాడు. ఓ గిసొంటి పోరాడు తలిగింది ఇక నాకు. ఇక ఆ బొమ్మల కాడికి పోతే నాయన ఏడ బొమ్మ కనబడితే ఆడాగుడే, ఏడ చెట్లు కనబడితే ఆడాగుడే, ఏడ చూసిన కాడల్లా ఆగుతాడు. కానీ మరి కొనుక్కోరా అయ్యా అని అంటే ఏమద్దంటాడు, ఏమద్దంటాడు. మా షాప్ షాపుకు బొమ్మ బొమ్మకు నిల్చుండుకుంటా చూస్తాడు. ఇక చూసుడే అని పని. మరి కొనుక్కోరా అంటేనేమో కొనుక్కోడు. గట్ల చేస్తాడు నా కొడుకు.
నాకైతే గీ మట్టి బొమ్మలు అయితే మస్తు మంచిగా నచ్చినాయి. నానిగా మనం ఒకటి కొనుక్కుందామని చెప్తే, సరే మమ్మీ నీ ఇష్టం అని అన్నాడు. ఇక అన్నాక ఆయనతో ఒక మంచి బొమ్మ చూసి అయితే కొనుక్కున్నా. ఇక తీసుకొచ్చి సెల్ఫ్లో పెట్టుకుంటా అని చెప్పి కొనుక్కొని అయితే తీసుకున్నా. ఇక అన్న ఏదన్నా కొనుక్కోరా నానవ్వ అంటే, ఏ నాకేమద్దు, ఏ నాకేమద్దు అంటాడు.